అమ్మయ్య, శాలరీ పడింది. ఫస్ట్ దేవుని దశం భాగం తీయాలి, అంటే 5,000. తరువాత ఒకసారి మధు దగ్గర 5,000, ఇంకొకసారి 20,000 తీసుకున్నాను. జెన్నీ దగ్గర ఒకసారి అవి ఒక 25,000, ఇవి ఒక 5,000, మొత్తం 30,000. దశమ భాగంతో కలిపి 35,000. రెంట్ 10,000. అమ్మకు ఈ నెల నుంచి 10,000 పంపిస్తానని చెప్పాను. అన్ని పోను ఇంకా నాకు 5,000 కావాలి. ఇప్పుడు ఎలా? ఎంత శాలరీ వచ్చినా దానికి తగ్గట్టు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆ 5,000 ఎలా సంపాదించాలి? సరేలే, ఫస్ట్ అయితే రెంట్ అలాగే మిగతా పేమెంట్స్ అన్నీ కట్టేసి అమ్మకు ఏదో ఒకటి సర్ది చెప్తాను. అమ్మ కదా అర్థం చేసుకుంటుంది. హలో,
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, శాలరీ వచ్చింది, ఒక్కొక్క అప్పు క్లియర్ చేద్దామని చూస్తున్నాను.
లాస్ట్ మంతే కదా తీసుకుంది మీ ఫ్రెండ్స్ దగ్గర, అప్పుడే ఎందుకు? నెక్స్ట్ మంత్ కడదువులే, ఎక్కడికి పోతారు? సరే, ఫస్ట్ శాలరీ, మరి నాకు గిఫ్ట్ ఏం లేదా?
గిఫ్టా? సరే, రేపు కలిసినప్పుడు బయటికి వెళ్దాం, నీకేం కావాలో తీసుకుందువు కానీ.
రేపటి వరకు ఎందుకు, ఈరోజు ఈవినింగ్ కలుద్దాం, నేను ఫ్రీగానే ఉన్నాను.
అవునా, సరే చెప్పు, ఏం తీసుకుంటావు?
తీసుకోవడం కాదు, ఆల్రెడీ తీసుకున్నాను. రింగ్ ఆర్డర్ చేశాను, జస్ట్ 25,000. నీ గుర్తుగా ఉంటుంది, దాన్ని ఎప్పుడు చూసినా నువ్వే గుర్తుకు రావాలి. అందుకే ఒక మంచి రింగ్ ఆర్డర్ చేశాను.
25,000?
ఏమైంది? సరే వద్దంటే క్యాన్సిల్ చేస్తాలే.
అదేం లేదులే, తీసుకో.
Wow, I'm so happy, thank you.
Joy, ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది?
అదే, ఆ పక్కదే ఇవ్వండి.
అది 1,500 మేడం.
జాయ్,
నీకు నచ్చితే తీసుకో, నేను పే చేస్తాలే.
Thank you. Joy, నాకు బాగా ఆకలిగా ఉంది. రేపు నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, అందుకే డ్రెస్ తీసుకున్నాను.
సరేలే, దాంట్లో ఏముంది, నీకోసమేగా తీసుకుంది.
జాయ్, నా ఫోన్ కూడా ఊరికే హీట్ ఎక్కుతుంది, వాయిస్ కూడా సరిగ్గా వినిపించట్లేదు. ఎప్పటి నుంచో ఈ విషయం చెప్దామనుకున్నాను, కానీ టైం ఇప్పుడు వచ్చిందని చెప్తున్నాను. నాకేదైనా మంచి ఫోన్ ఇప్పించవా?
సారీ మాయా, ఇప్పుడు నా దగ్గరున్న మనీ అంతా అయిపోయాయి.
ఏంటి అప్పుడే అయిపోయాయా? ఇప్పుడు ఎలా? మనం ఈఎంఐలో ట్రై చేద్దామా?
ఇప్పుడు అంత అర్జెంట్ అంటావా?
సరేలే, ఏమొద్దు.
సరేలే తీసుకుందాం, ఫస్ట్ అన్నం తిను, చల్లారిపోతుంది.
Thank you.
అన్నయ్య. చెప్పురా. ఏం లేదు, ఇంకో 15 డేస్లో ఎగ్జామ్స్ ఫీజు కట్టాలి. వేరే వాటికి ఖర్చు చేయకుండా ఉంటావని ముందుగానే చెప్తున్నాను. సరే, నేను చూసుకుంటాలే. హలో
జాయ్, నేను పార్లర్కి వెళ్తున్నాను, ఒక 10,000 పంపించు.
10,000? మాయా, నువ్వు చాలా అందంగా ఉంటావు, పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం నీకెందుకు?
అది కాదు, ఇప్పుడు నేను బాగా కనపడితేనే కదా రేపు మన పెళ్ళయ్యాక జాయ్ వాళ్ళ భార్య ఎంత అందంగా ఉంది అని నిన్ను పొగుడతారు. అప్పుడు నీకే కదా గౌరవం.
సరేలే. తమ్ముడి ఫీజు కట్టడానికి ఇంకా 15 డేస్ ఉంది. ఆలోపు నాకు శాలరీ పడుతుంది, కట్టేయచ్చులే. లేదంటే మాయ బాధపడుతుంది, జాబ్లో జాయిన్ అయ్యి డబ్బులు వచ్చేసరికి మారిపోయావని అంటుంది. నాకు జాబ్ రావడానికి కారణం కూడా తనే కదా. ఏమైంది అలా ఉన్నా? నెక్స్ట్ మంత్ నుంచి మన జాబ్స్ ఉండవు, ఇంకా ఎక్కడ జాబ్ కూడా చూసుకోలేదు. ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ మంత్ నుంచి జాబ్స్ ఉండకపోవడం ఏంటి? నాకు అర్థం కాలేదు. రే, నువ్వు ఈ లోకంలో ఉంటే నీకు తెలుస్తుంది. ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి వెళ్ళేదాకా ఫోన్ మాట్లాడుతూనే ఉంటావు, పని చేస్తూ మాట్లాడతావు, ఆఖరికి బాత్రూమ్కి వెళ్తూ కూడా మాట్లాడతావు. ఇంకా నీకు ఆఫీస్లో ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది? కన్ఫ్యూజ్ చేయకుండా సమస్య ఏంటో చెప్పు. మన కంపెనీ ఎత్తేస్తున్నారు. అదేంటి సడన్గా? ముందుగానే ఇన్ఫామ్ చేయాలి కదా. చేశారు, లాస్ట్ మంతే ఇన్ఫామ్ చేశారు. అప్పటి నుంచి నేను వేరే దగ్గర ట్రై చేస్తూనే ఉన్నాను, కానీ ఎక్కడా దొరకలేదు. సార్ పిలుస్తున్నారు, అందరూ ఒకసారి కాన్ఫరెన్స్ రూమ్కి రండి.
హలో ఎవ్రీవన్, సో ఈరోజే చివరి రోజు కావడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. మీ అందరినీ నేను చాలా మిస్ అవుతాను. ఈరోజు ఈవినింగ్ వరకు మీ శాలరీస్ మీ అకౌంట్లో పడతాయి. So all the best for your future works. I'm leaving now.
జాయ్, మధు, రే నీకు డబ్బులు ఇచ్చి 2 నెలలు అవుతుంది. శాలరీ పడగానే వేయమన్నాను. నాకు అవసరాలు ఉంటాయి కదా. మధు, నాకు ఇంకా శాలరీ పడలేదురా, పడగానే ఇస్తాను. పోయిన నెల అటు పోయిన నెల కూడా ఇలాగే అన్నావు. శాలరీ పడింది. సో శాలరీ పడింది కదా, ఇంకా నా అమౌంట్ నాకు సెండ్ చేయి మర్యాదగా. ఫ్రెండ్ అని కూడా చూడను, అర్థమైందా? సరే సరే, ఇప్పుడే పంపిస్తాను. జాయ్, నాకు అర్జెంటుగా నా డబ్బులు కావాలి, ప్లీజ్ ఇప్పుడే కావాలి. సరే, నీ అకౌంట్కి పంపిస్తాను. ఇప్పటికీ 35,000 అయిపోయాయి, ఇంకా 15,000 ఉన్నాయి. తమ్ముడి ఫీజుకి కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా వేస్ట్ ఖర్చులు ఏం పెట్టుకోను. హలో
జాయ్, నా రీఛార్జ్ ప్లాన్ రేపటితో అయిపోతుంది. రీఛార్జ్కి డబ్బులు పంపించవా?
ఎంత?
3600.
అంత అమౌంటా?
నేను ఎప్పుడు 1 ఇయర్ వ్యాలిడిటీ ప్లానే వేసుకుంటాను. అది 3599 కాబట్టి 3600 అన్నాను. ప్లీజ్ తొందరగా పంపించు. ఈరోజు 12 వరకే వ్యాలిడిటీ ఉంది.
మాయా, నా జాబ్ పోయింది.
వాట్? అదేంటి అలా ఎలా పోయింది?
మా కంపెనీ ఎత్తేశారు. రేపటి నుంచి నాకు జాబ్ లేదు.
అయ్యో అవునా? మరి శాలరీస్ క్లియర్ చేశారా?
హా, చేశారు.
సరే, రేపు కలిసి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే రీఛార్జ్ చేయి.
సరే. హలో అమ్మా,
ఎలా ఉన్నావు నాన్న?
నేను బాగున్నానమ్మా.
ఏమైనా తిన్నావా?
లేదమ్మా, రూమ్కి వెళ్తున్నాను, వెళ్ళాక తింటాను.
సరే. జాయ్, నీకు జాబ్ వచ్చినందుకు చర్చిలో భోజనాలు పెట్టించానురా. ఆ డబ్బులు నువ్వు నాకు పంపిస్తానని చెప్పిన డబ్బులతో చేద్దామని అనుకున్నాను, కానీ నీకు పంపించడం కుదరలేదు కదా. అందుకే ఇచ్చిన మాట పోతుందని వేరే వాళ్ళ దగ్గర అడిగి భోజనాలు పెట్టించాను. ఇప్పుడు వాళ్ళు డబ్బులు కావాలని అడుగుతున్నారు. నీ దగ్గర ఉన్నాయా ఏమైనా?
హా, ఎంతమ్మా?
ఒక 5,000 అయింది నాన్న.
సరే అమ్మా, నీ అకౌంట్కి వేస్తాను, ఇచ్చేసేయ్.
నీ దగ్గర ఉన్నాయి కదా, నువ్వేం ఇబ్బంది పడట్లేదు కదా?
అలాంటిదేం లేదమ్మా.
సరే నాన్న, ఉంటాను.
హలో, ఎవరు?
హలో సార్, నేను ఈఎంఐ గురించి కాల్ చేశాను. రేపు మీ ఫోన్ ఈఎంఐ కట్ అవుతుంది. మీ అకౌంట్లో సఫిషియెంట్ బ్యాలెన్స్ ఉంచుకుంటారని ఇన్ఫామ్ చేస్తున్నాను. లేదంటే చెక్ బౌన్స్ అవుతుంది.
ఎంత అమౌంట్ కట్ అవుతుంది?
4690 సార్.
ఓకే, ఒకసారి అకౌంట్ చెక్ చేసుకుంటాను. ఏంటి 4,000 ఉంది? మరి ఇంకా 700 ఎలా? అలాగే తమ్ముడు ఫీజు కూడా ఉంది.